Praise the Lord. చాలా సమయం అయింది కనుక త్వరగా దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఒక బస్సు లేదా ఒక ట్రైను లేదా ఇప్పుడు బంగారాజు చెప్పినట్టుగా ఎన్ని సంవత్సరాల నుంచి వెయిటింగ్ అమ్మా? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వెయిటింగ్? ఆ స్థలము రిజిస్ట్రేషన్ కావాలి.
3 నెలలు.
3 నెలలు. అది ఎన్ని సంవత్సరాల నుంచి స్థలము? 40 సంవత్సరాల నుంచి స్థలం. అంటే ఇక్కడ కూడా ఒక వెయిటింగ్, దాన్ని ఒక ఎదురుచూపు, ఒక నిరీక్షణ. 430 సంవత్సరాల నిరీక్షణ ఒక దేశంగా మారిపోయింది. Praise the Lord. ఇశ్రాయేలీయులు ఎన్ని సంవత్సరాలు నిరీక్షణ చేశారండి? 430 సంవత్సరాల నిరీక్షణ ఒక దేశంగా మారారు. చూడండి, లూకా సువార్త 14 అధ్యాయం 1వ వచనం చదువుకుందాం త్వర త్వరగా.
విశ్రాంతి దినమున విశ్రాంతి దినమున
అమ్మా, లూకా సువార్తేనా? 14 అధ్యాయం 1వ వచనం చదవండి.
విశ్రాంతి దినమున ఆయన భోజనము చేయుటకు పరిసయ్యులను అధికారులలో ఒకని ఇంట్లోనికి వెళ్ళినప్పుడు,
అధికారులలో ఒక ఇంటికి వెళ్ళారంట ఆయన.
ఆయన ఏమి చేయునో
ఆయన ఏమి చేస్తాడో అని
అని వారు ఆయనను కనిపెట్టుకొనుచుండిరి.
వారు ఆయన కనిపెడుతున్నారు. ఈ మాట గమనించండి. అది ఒక పరిశుద్ధ దినం లేదా అదొక విశ్రాంతి దినం. అధికారుల్లో తలపైకెత్తి వాక్యం వినండి. అధికారులలో ఒక ఆయన యేసు ప్రభువుకి భోజనానికి పిలిచారు. యేసు ప్రభు వారు భోజనంకి వెళ్ళినప్పుడు అక్కడ పెద్దలు చిన్నలు అందరూ ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఆయన ఏం చేస్తాడా అని కనిపెడుతున్నారట. మన జీవితాల్లో ఆయన ఏం చేస్తాడు, ఏమి నువ్వు చేయించుకుంటావు? మనం పాడుతున్నట్టు ఏదైనా చేయగలడు ఆయన. నువ్వేదైనా చేయించుకోగలవా? అక్కడ ఏం చేస్తాడు ఆయన నువ్వు కనిపెడితే చాలు. నువ్వు వెయిట్లో ఉంటే అక్కడ జరుగుతున్నది చాలా జరిగింది. 2, 3, 4 వచనాలు చూడండి. మొట్టమొదట ఒక నేను 3 4 పాయింట్లు చెప్పి త్వర త్వరగా ముగిస్తాను. 2, 3, 4, 3, 2, 3, 4.
అప్పుడు జలధార రోగములు గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయము కాదా
న్యాయమా కాదా?
కాదా అని ధర్మశాస్త్ర ఉపదేశకులను పరిసయ్యులను అడుగగా వారు ఊరుకుండిరి. అప్పుడు ఆయన
యేసు ప్రభు వారు అక్కడ జలధర రోగం అంటే ఒక రకమైనటువంటి జబ్బు. ఆ బలహీనత కలిగినటువంటి వ్యక్తిని అక్కడ ఉన్నాడు. వీళ్ళందరూ ఏంటంటే వీడు ఇక్కడ ఉన్నాడు కదా, ఈ బోధకుడు ఏం చేస్తాడా అని చూస్తున్నారు. ఈయన ఒక ప్రశ్న వేశాడు అక్కడ ఉన్న వాళ్ళకి, విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా?
స్వస్థపరచుట న్యాయమా కాదా?
సౌండ్ లేదు ఎవరికి. దేవునికి స్తోత్రం. అదైనా చెప్పాలి, ధర్మశాస్త్రం ప్రకారము విశ్రాంతి దినాన్ని స్వస్థపరచకూడదు. స్వస్థపరచకూడదు అంటే, ఒరే బాబు ఈరోజు విశ్రాంతి కదా, నీ పశువు వెళ్ళి గుమ్ములు పడిపోయింది, రేపు తీస్తావా ఈరోజు తీస్తావా అని అడుగుతాడు యేసు ప్రభు. నాయన దీనికి సమాధానం చెప్పే కంటే మూసుకుని ఊరుకొని ఉంటే మంచిదని చెప్పి కాముకున్నారు వాళ్ళు. అప్పుడు అక్కడ చూడండి, చదవండి అన్నమాట కంటిన్యూ.
యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్ర ఉపదేశకులను పరిసయ్యులను అడుగగా వారు ఊరుకుండిరి. అప్పుడు ఆయన వానిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి
వానిని చేరదీసి ఆదరణ చెప్పి స్వస్థపరిచి వాడిని పంపేశారు.
పంపివేసి
అలాగ ఆగండి కాసేపు. కనిపెట్టుకుని ఉన్నాడు వాడు వాళ్ళందరికంటే. వాళ్ళందరూ విమర్శనాత్మకంగా ఏ పాయింట్ దొరికితే విమర్శిద్దామా అని చూసినోడికి ఏటి జరగదు. నేను ఆయన వలన ఆదరణ పొందుతాను, ఆయన నన్ను చేరదీయాలా, ఆయనే నన్ను ఓదార్చాలా, ఆయన నన్ను స్వస్థపరచాలా, ఆయన నా కన్నీరు తొడవాలా అని నువ్వు అనుకుంటే ఆ నిరీక్షణే నిన్ను ఖచ్చితంగా నిలబెడుతుంది. నిన్ను ఖచ్చితంగా చూడండి, వాళ్ళందరూ ఉన్నారు అక్కడ, ఏం చేస్తాడో చూద్దాం అనే విమర్శన ఆత్మతో కనిపెడుతున్నారు. కానీ అక్కడొకడు ఆదరణ కొరకు కనిపెడుతున్నాడు, వాదార్పు కొరకు, వాదార్పు పొందుట కొరకు, స్వస్థత పొందుట కొరకు కనిపెడుతున్నాడు. నువ్వు కనిపెట్టు. చెప్తున్నాడు బాబు. ఇప్పుడు అలా అటు వెళ్ళగానే ఇప్పుడు ప్రార్థన చేయ, ప్రభువా ఇది జరగాలి, ఇది మాదే, ఇది ఎవరిదో కాదు, సంవత్సరాల తరబడి మా దగ్గర ఉన్నది, ఆన్లైన్ కావాలా. ఏమన్నా చేసుకుంటే ఏమమ్మా, 40 సంవత్సరాలు చేసుకున్నారుగా, ఇప్పుడు వాళ్ళు చేసుకుంటే అవ్వదా? మీదెందుకు అవ్వదా? మీదే కదా, దానికి టెన్షన్ ఎందుకు, మీదే కదా, మరి ఎందుకు ఊరుకోకూడదు? అది గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్తే దాని మీద ఒక ఉపయోగం ఉంది. ఆ కుటుంబానికి, ఆ పంటకి, ఆ పొలానికి ఒక ఉపయోగం ఉంది. దేవునికి స్తోత్రం. అదొక ఒక పొలమైనా, ఒక ఇల్లు అయినా, ఒక సంస్థ అయినా, ఒక వ్యాపారం అయినా ఎవరి దృష్టిలో ఉండాలండి?
ప్రభు దృష్టిలో ఎలాగో ఉంటుంది, ప్రభుత్వం దృష్టిలో కూడా అది ఐడెంటిఫికేషన్ అయి ఉండాలి. ఇప్పుడున్న రూల్స్ అలా ఉన్నాయి. అది చర్చ అయినా, అది చర్చ అయినా. ఒక చిన్న వ్యాపారం లైసెన్స్ అంటారు వ్యాపారం. ఏం గుప్తా గారు, సంవత్సరం అయ్యేసరికి దాన్ని ఏం చేయాలా? ఎంత అవుతుంది? ఫ్రీగా చేయడు, ఫ్రీగా చేయడు. ఏ పరిస్థితి అంతే. నీదే అది, ఎవరిదో కాదు, నీదే. కానీ నువ్వు కనిపెట్టుకొని ఉండు. దేవుడు ఏం చేశాడు ఇక్కడ? కార్యం చేశాడు. చూడండి, చేరదీసి స్వస్థపరిచాడు. ఇంకొక మాట కిందకి 9, 10 వచనాలు చదువుకుంటే ఆ కనిపెట్టుకోవటం వల్ల లాభం ఏంటో రెండోది మీరు చూద్దరు. 9, 10 వచనాలు చదువు.
నిన్నును అతడు పిలిచినవాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పును. అప్పుడు నువ్వు సిగ్గుపడి కడపటి చోటున కూర్చుండు
ఇక్కడ మరలా యేసు ప్రభు ఏమన్నారంటే, ఎవరైనా నిన్ను దేనికైనా ప్రార్థన లేకపోతే భోజనాలకు పిలిస్తే నీవు ఫస్ట్ వెళ్ళి ముందు సీట్లో కూర్చోకు, ఫస్ట్ వెళ్ళి చివరిలోనే కూర్చో. నీ ఇంపార్టెన్స్ ఏదో ఆ వ్యక్తి గుర్తించినప్పుడు ఖచ్చితంగా చివరిలో ఉన్న నిన్ను ముందు కూర్చోబెడతాడు. అప్పుడు నీకు ఘనత, నువ్వు ఘనుడివే, నువ్వు గొప్ప పేరు కలిగిన వ్యక్తివే, కానీ నువ్వు తగ్గింపు కలిగిన స్థలంలో కూర్చో. నీ ఘనతను నీ గొప్పతనాన్ని గుర్తించిన వ్యక్తులు నిన్ను తీసుకొని వచ్చి ఎక్కడ కూర్చోబెడతారండి? ముందు కూర్చోబెడతారు. ఆదర బాదరగా టక్కుంటా వేసుకుని టూప్ టాప్ అనుకొని ముందు వెళ్ళిపోయి కూర్చుంటే పెద్దడు వస్తాడు, కొంచెం అంటాడు వెళ్తాడు. మనం నువ్వెళ్ళి ముందు వెళ్ళిపోయి ముందు సీట్లో కూర్చొని పోకు. అప్పుడు ఆ పెట్టినోడు వచ్చేమంటాడు, ఎమ్మెల్యే గారు వస్తున్నారండి, లేకపోతే ప్రెసిడెంట్ గారు వస్తున్నారండి, పెద్ద మనిషి వస్తున్నారు, కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళిపోండి. మరి ఓకే, సిగ్గు సిగ్గు కదా. ఏది బెటరు? యేసుప్రభు అమాయకంగా ఏం చెప్పలా. నువ్వన్నీ రెడీ చేసేసుకొని ముందు వెళ్ళిపోయి సీటింగ్ అయిపోయాక పెద్దోడు వస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నీవు ఎల్లుండి తోడనే చివరిలో కూర్చో, నీ గొప్పతనాన్ని నేను తీసుకొని వచ్చి గొప్పోడు పక్కన కూర్చోబెడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాజులతో కూర్చోబెడతాడు నువ్వు ఆయన కొరకు ఎదురు చూస్తే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 11వ వచనం, మూడవ అంశంగా చదవండి అదే మాట.
తన్ను తాను హెచ్చించుకుని ప్రతివాడు తగ్గింపబడును.
తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు,
తన్ను తాను
వాడు హెచ్చింపబడునని.
ఆ మాట గుర్తుపెట్టండి. నీ తగ్గింపు జీవితం కలిగి ఉండు, తగ్గింపు కొరకు వేచి ఉండు. అంత మాత్రం నువ్వేం సీపు అయిపోయిన వేస్ట్ ఏం కాదు, ఘనమైన వ్యక్తిగా మారుతావు. ఎవరినైతే యేసు ప్రభుని, ఏ యేసు ప్రభునైతే ప్రజలు తృణీకరించారో అదే యేసు ప్రభు పునరుత్థానుడై ప్రపంచానికి దేవుడయ్యాడు. దేవునికి స్తోత్రం. ప్రపంచంలో యేసు తెలియదన్న దేశాలే ప్రపంచంలో యేసుక్రీస్తు వారి కొరకు చనిపోతున్నారు. ఈరోజు నైజీరియా ఆ యొక్క బ్లాక్ మ్యాన్స్ అందరూ సౌత్ ఆఫ్రికా వాళ్ళు ప్రభు కొరకు చచ్చిపోతున్నారు, వందలాది మంది. వదిలిపెట్టట్లే దేవుడిని. చర్చీలు కాల్ చేసి తగలెట్టి పెట్టేసి నాశనం చేసేసిన ఆ గ్రౌండ్లోనే ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అక్కడే ఆరాధన చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కమ్యూనిజంతో కూడిన ముస్లిమ్స్, అందులో నుండి వారు ప్రభులోకి వచ్చిన వాళ్ళు, కమ్యూనిస్టులైన ముస్లిమ్స్. ఆ బ్యాక్గ్రౌండ్లో వీళ్ళు ఎక్కువ కన్వర్ట్ అయిపోతున్నారు. చాలామంది ప్రభు వైపు తిరిగిపోయి వేలాది బాప్తిస్మాలు ఎక్కడ పడితే అక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి. సహించలేకపోయారు. కొట్టడము, చంపడం, వందలాది మందిని మరి చంపడం జరిగితే వాళ్ళు అక్కడే ఆరాధన చేస్తున్నారు బతుకున్నటువంటి. ఏమ్మ ఆయన చచ్చిపోయాడు కదా, చంపేశారు కదంటే ఆయన ప్రభు కోసం చచ్చిపోయాడు. మరి మీ పరిస్థితి ప్రభువే చూసుకుంటాడు. ప్రభు కోసం చంపబడ్డామండి, ప్రభువే చూసుకుంటాడు అనేటటువంటి విధానంలో రథసాక్షులుగా ఉన్నారు. నువ్వు కనిపెడుతున్నావా దేనికోసమైనా? కనీసం ఒక ప్రార్థనా వ్యక్తిగా, ప్రార్థన చేసే వ్యక్తిగా నీవు ఉండాలని ఏమైనా నువ్వు కనిపెట్టుకున్నావా? చూద్దాం, ఆ 12వ వచనం నుండి చదువుకున్నా. 12, 13, 14.
మరియు ఆయన తనను పిలిచిన వారితో ఇట్లనెను, నీవు పగటి విందైనను రాత్రి విందైనా చేయునప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగువారినైనను పిలువద్దు.
పగటి విందుకైనా రాత్రి విందుకైనా ఎవరు పిలవద్దు? ధనవంతులు పిలవద్దు, మళ్ళీ వాళ్ళు వీళ్ళు పిలుస్తారు. ఎవరు పిలాలి? చదవమ్మా.
వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనుక నీకు ప్రత్యుపకారం కలుగును.
నీకు ప్రత్యుపకారం కలుగుతాయి.
అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను అంగహీనులను బీదలను అంగహీనులను
నీవు విందు చేయనప్పుడు ఎవరిని వెళ్ళాలమ్మా? నువ్వు 600 రూపాయలు చీర పెడితే అవతల సౌండ్ పార్టీ ఆ 400 కలిపి 1000 రూపాయలు చీర ఆడతారు. ఆ టెక్నికల్గా ఎప్పుడు దాని యొక్క ప్రేమ చూపుకోవాలి. మన ప్రేమ ఏమంటే 600 రూపాయలు పెట్టాం. ఎందుకు పెట్టావు 600 రూపాయలు? నీకు తెలుసు, నీ దేవుడికి తెలుసు. రేపు వాళ్ళు పెట్టాల్సి వస్తే 400 కలిపి 1000 రూపాయలు దోస్తుంది. అది కాదా?
నీకు ఒక్క బ్లౌజ్ క్లాత్ కూడా నీకు ఇవ్వలేని వ్యక్తులు ఉంటారు చూసావా, వాళ్ళకి ఇయ్యు, అది ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. నీకు ఇచ్చినోడికి నువ్వు ఇస్తే సుఖమేముంది? ఇయ్యుడే నీకు ఇయ్యబడును. నువ్వు ఇచ్చేసావా నీకు ఇచ్చేసారు, అయిపోయారు. నీవు ఇచ్చినా నీకు ఇవ్వలేని వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళకి పెట్టు. అది యేసుప్రభు చెప్పింది. అది విందే కావచ్చు, ఇచ్చేదే కావచ్చు, ఏదైనా కావచ్చు. నువ్వు విత్తేవి ఎప్పుడో ఒకటి కోసేస్తావు, కానీ విత్తినా కోసుకోలేదు ఉంటుంది, అది నిలబడుతుంది ఆ ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మొదటిది ఏం చెప్పాడంటే, నువ్వు కనిపెట్టడం వలన సేదతీయబడతావు, స్వస్థపరచబడతావు. నువ్వు కనిపెట్టడం వలన యేసుప్రభు చెప్పే ఉపదేశంలో నువ్వు కనిపెడుతున్నావు, చివరిలో కూర్చున్నావు, కానీ నువ్వు ఘనునిగా ఎంచబడతావు. నువ్వు తగ్గింపు నేర్చుకున్నావు, నువ్వు హెచ్చింపులోకి దేవుడు నడిపిస్తాడు. దావీదు తన జీవితంలో అలాగే చేసుకొచ్చాడు. సమూయేలు గ్రంథం 1వ సమూయేలు 12వ అధ్యాయము 16వ వచనం. త్వర త్వరగా తీయండి.
మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి.
మీరు నిలిచి చూస్తుండగా యెహోవా జరిగించు.
గొప్ప కార్యమును కనిపెట్టుడి. గోధుమ కోతకాలం ఇదే కదా.
లాగా దాని చేతులు ఉన్నాయి. ఓవరాక్షన్ చేస్తా. జుత్తులు ముడేయడానికి తోడ ముక్కలు ఎట్లేవా? ఏడో పిచ్చి పిచ్చి అవకాశం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏంటమ్మా దేవుడు జరిగించు.
ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. గోధుమ కోతకాలం ఇదే కదా.
చదువు.
మీరు రాజును నిర్ణయింపమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై.
దేవుడి దగ్గర కనిపెట్టుకోవడం మానేసి ఏం కావాలని కోరారటంటే రాజులు అవటం కోరారట, రాజులు కావాలని కోరారట. అది మీకు గొప్ప విషయం కాదు అంటున్నాడు. ఏంటండి ఇప్పుడు చూడండి, యెషయా గ్రంథంలో ఒక దగ్గర చెప్తాడు, 39వ యెషయా గ్రంథం అనుకుంటా, చివరి అధ్యాయం చివరి వచనాల్లో, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు అని రాయబడతారు.
నూతన
మరి దేని దేని కొరకు ఎదురు చూస్తాం? మంచిదే, ఒక వ్యవసాయంలో నా పని కావాలి, మంచిదే, దొరుకుతుంది. చదవమ్మా.
యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలం పొందుదురు.
నువ్వు ఎప్పుడైనా చూసావా యెహోవా కొరకు ఎదురు చూస్తున్న కొలిది నీకేమొస్తుందంటే ఆయన అభిషేకము, ఆయన ఆత్మాశక్తి నీ మీద కుమ్మరించబడుతుంది. అందుకని అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 7, 8 వచనాలు చెప్తాడు, పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకోమని చెప్పాడు. పరిశుద్ధాత్ముడు మీ మీదకు వస్తే మీరు నూతన బలం పొందుతారు.
మీరు శక్తిహీనులుగా మా ఉండరు, భక్తిహీనులుగా ఉండరు. ఆదివారం ఆదివారమే కాకుండా సంఘ పెద్దలందరూ వారంలో ఒక రోజు కూడుకొని నలుగురు ఐదుగురు ప్రార్థన చేస్తే ఎంత బలంగా ఉంటుంది సంఘము. తప్ప సంఘ పెద్దలు అనబడిన వాళ్ళు, పరిచర్య చేసేవాళ్ళు ఒక ఆదివారం ఆదివారం కాకుండా ఏమంటారు రోజమ్మ గారు? ఒక ఆదివారమే కాకుండా ఏదో ముహూర్తానికో తీర్థానికో ఆ గుడికో గోపురంకో వెళ్ళేట్లు, దేవుణ్ణి ఎరగని వాడు శనివారం వెళ్ళేట్టు, ముస్లిం వాడు శుక్రవారం వెళ్ళేట్టు, నువ్వేమో ఆదివారం వస్తే ఏమరి సంఘ పెద్దలందరూ ఏదో ఒక టైంలో వారంలో కూర్చొని పరిస్థితులన్నిటి కొరకు ప్రార్థన చేసుకుంటుంటే నువ్వేం చేయకపోయినా దేవుడు అద్భుతాలు చేస్తాడు. Praise the Lord. మరి నువ్వు అలా చెయ్యి. యెహోవా కొరకు ఎదురు చూసిన వాళ్ళు ఏం పొందుతారండి? గట్టిగా చెప్పండి. నూతన బలం పొందుతారు అంటాం కదా, అప్డేట్ వెర్షన్ అది పొందుతారు. ఇంతకు ముందు ఒకలాంటి పరిస్థితి, ఇప్పుడు అదే సంఘము అదే మనుషులు మారుతారు కదా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమో ఎలా మారుతారో చూద్దాం, అక్కడ ఉంది.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు.
ఎవరు దేవుని కార్యాల కొరకు ఎదురు చూచారు. ప్రభువా నా జీవితంలో నీ కార్యం చేయండి. ఎప్పుడు శరీర సంబంధమైనవే కాదు, దైవిక సంబంధమైనవి కూడా అడగటం వల్ల నువ్వు పై పైకి ఎదుగుతావు. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతురు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక.
రెక్కలు చాపి పైకి ఎగురుదురు, పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు, నడిచిపోవుదురు.
ఎవరి మీలో?
యెహోవా కొరకు
దేవుని కొరకు ఎదురు చూచేవారు.
ఎదురు చూచువారు.
నీకుందా కోరిక? ఇంకో మాట చెప్పి నేను ముగిస్తా. కీర్తన 25వ కీర్తన 1-2 వచ్చిన
యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుచున్నాను,
అది ఎదుర్కొనుట దేవుణ్ణి. నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను.
నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను,
నా దేవా, నేనెందు నేనేం చేసి ఉన్నాను? నమ్మిక ఉంచి ఉన్నాను.
నన్ను సిగ్గుపడనీయకుము.
నన్ను సిగ్గుపడనవకు. నీ కొరకు కనిపెడుతున్నాను, నీ కొరకు వేచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనవకు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు కనిపెట్టిన వాడు ఆదరణ పొందాడు, స్వస్థత పొందాడు, నూతన బలం పొందాడు. పై పైకి ఉన్నత స్థానానికి నీవు తగ్గించుకొని దేవుని కొరకు కనిపెడితే నువ్వు హెచ్చించబడతావు, నాయకులతో అధిపతులతో సహా కూర్చుండబెడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రోజున పెద్దయ్య గారు నేను ఒక మీటింగ్కి వెళ్ళాం. ఇదే మన క్రైస్తవ మీటింగే. చివరిలో కూర్చున్నాం.
ఈ మాట అక్షరాలు మా పట్ల నెరవేర్చబడింది. అప్పటికే ఎమ్మెల్యే గారు వీళ్ళంతా అక్కడ ఆ రాజుగారు వీళ్ళంతా వచ్చారు, కూర్చున్నారు. ఆ పెట్టిన ఆయన మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. ఆ చివరి నుండి మమ్మల్ని పిలుచుకొని వచ్చి రాజుగారు కుర్చీ పక్కన 3 కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, అక్కడ కూర్చోబెట్టి పరిచయం చేస్తాను, మా పాస్టర్ గారు అండి అంటే ఆయన అంటారు, మా రాజుగారు మా పాస్టర్ గారు నాకు తెలుసండి, మా వాళ్ళే అంటండి ఆయన. రండి పాస్టర్ గారు కూర్చుండి అన్నారు, బాగున్నారా అని పలకరించి. మరి మేము ఎక్కడ కూర్చున్నాం? మొదట ఆ చివరిలో ఎక్కడో కూర్చున్నాం. పిలిచారు గెస్ట్గా రాజుగారికి, ఆయన వచ్చన్నాడు. కానీ ఈయనకి మేము కనిపించినప్పుడు దిగొచ్చి ఆ దైవజనుడు మన అయ్యగారిని పిలిచి ఆ పక్కనే కూర్చుని పెట్టారు, పరిచయం చేశాడు అధిపతికి. కారణం ఏంటి? నువ్వు చివరిలోనే ఉండు, దేవుని ముందుకు తీసుకొస్తాడు. ఆదరాబాద్ పడి ముందు పారిపోక వెనక్కి వెళ్ళిపోతాడు. హెచ్చింపబడినోడే తగ్గించబడతాడు, తగ్గించుకున్నాడు ఎప్పుడు తగ్గించబడ్డాడు, తగ్గించబడినాడు ఎప్పుడు పై స్థానంలోనే ఉంటాడు. తగ్గించుకున్నంత మాత్రాన నువ్వు హీనమైన ఏం కాదు, ఘనమే తప్ప నువ్వు హీనం కాదు, అది గుర్తుపెట్టుకో. ఎవడో నేను ఎక్కడికి వచ్చాను ఆంధ్ర నుంచి, నేను ఇక్కడే ఉంటా. మర్మం తెలిసినప్పుడు నేను అన్నాను అప్పటికి పాస్టర్ గారు, అయ్యారు ముందు సీట్లో ముందు నేను కూర్చోన్నాను అంతే. నువ్వు కూర్చో సార్, సంచి ఇచ్చా, సంచి అంటే నేను కూర్చున్నాను ఆయన పక్కన. ఆ వచ్చిన తర్వాత వ్యక్తి తీసుకెళ్ళాడు. ఆహా, మరి ఇంకా ఆయన ఏమనక నాకు అర్థమైపోయింది అంత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, కుర్చీలన్నీ చివరిని వేసుకుని పిల్లలందరూ అనుకుంటారు, నేనేం చేస్తాను, నేను దిగి అట్రాను, మిమ్మల్ని రమ్మంటే ముందుగా రండి. ఏమంట, మీరు ముందుండవలసినటువంటి వ్యక్తులు ఎవరి కొరకు? దేవుని కోసం. ఇంకెవరి కొరకు? గ్రామ రక్షణ కొరకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పి ముగిస్తున్నా. మొదట నీవు దేవుని కొరకు అంటే ప్రార్థనలో, విజ్ఞాపనలో కొంత సమయం ప్రభుతో ఏమీ మాట్లాడకుండా, ప్రభు నీ ప్రత్యక్షత కొరకు, నీ ప్రత్యక్షత కొరకు, నీ ముఖ దర్శనం కొరకు నేను ఇక్కడ ఉన్నాను ప్రభా, ఒకసారి నన్ను దర్శించండి అయ్యా అని నువ్వంటే నిన్ను ఆదరిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీ తగ్గింపు జీవితాన్ని హెచ్చింపుకు తీసుకెళ్తాడు, నీ యొక్క ఘనహీనమైన స్థితిని ఘనమైనదిగా మారుస్తాడు. దేవుని స్తోత్రం. నువ్వు కనిపెట్టుట వలన పక్షిరాజుల వలె ఉన్నత స్థితికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్తాడు. నీ నిరీక్షణ వ్యర్థము కానీయుడు, నీ ఎదురు చూపు వృధా కానీయుడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా, నేను నీ కొరకు కనిపెట్టుకునేవాడుగా చెయ్యి. దేని దేనికో కనిపెడుతున్నాను, దేని దేనికో ఎదురు చూస్తున్నాను, ఇది జరగాలి అని నేను కోరుతున్నాను. అది తప్పు కాదు, కానీ నీ కృప కొరకు, నీ అభిషేకం కొరకు, నీ కార్యాలు మా హృదయాల్లో జరగాలని ప్రభు మేము కనిపెడుతున్నాం. ప్రార్థన చేద్దామా? పక్షిరాజుల వలె పై పైకి ఎదుగుతామని వాక్యం రాయబడుతుంది. ఉన్నత స్థానానికి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించునుగాక, నిన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టునుగాక. అనేకమైనటువంటి బలహీనులను బలపరచువారుగా దేవుడు నిన్ను చేయునుగాక. కాబట్టి దేవుడు నిన్ను అలా చేస్తాడు. నీ హెచ్చింపు స్థితి కాక నువ్వు తగ్గింపు స్థితిని కోరుకో. అమ్మగారు ప్రార్థన చేస్తారు, ముగించుకుందాం. అందరూ ప్రార్థన చేయండి. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
పరిశుద్ధ యేసు ప్రభువా, నీకు వందనాలయ్యా.
వందనాలు, స్తోత్రాలు.
మహిమ కలిగిన రాజా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నా తండ్రి అయ్యా, ఇదిగో ఈ దినం.